Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలా విషయాలు అయితే ఉన్నాయి, ఖచ్చితంగా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. టీచర్ల ప్రమోషన్లలో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్నారని, పాలమూరు యూనివర్సిటీలో కేటాయింపులు, అదేవిధంగా వెబ్సైట్ ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ నడుస్తుంది. అన్నిటి విషయాలు బీపీడీ డిపిడికి సంబంధించి అలాట్మెంట్ జరిగింది, దానికి సంబంధించిన విషయాలు, ఇవన్నీ విషయాలు మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి. జీపీఓకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాట్లాడదాం. పదిహేనున జీపీఓలకు నియామక పత్రాలు. గ్రామ పాలనా అధికారులకు ఈ నెల పదిహేనున ఇండిపెండెన్స్ డే రోజు నియామక పత్రాలు అందజేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. మనకు జూన్ రెండు తారీఖు రోజు కూడా ఇండిపెండెన్స్ మనకు స్టేట్ ఫార్మేషన్ డే రోజు ఈ నియామక పత్రాలు ఇస్తున్నారు. మరి ఇండిపెండెన్స్ డేకు తెచ్చిర్రు. హైదరాబాద్లో సీఎం చేతుల మీదుగా పత్రాలు అందజేసే కార్యక్రమాన్ని నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నట్టు సమాచారం. జీపీఓల రెండో దశ ఎంపికలో భాగంగా గత నెల ఇరవై ఏడున నిర్వహించిన అర్హత పరీక్షకు హాజరైన పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలలో పదిహేను వందల యాభై ఆరు మంది ఉత్తీర్ణులైనట్టు రెవెన్యూ వర్గాలు తెలిపినాయి. మొదటి దశలోనేమో మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది. రాష్ట్రంలో గ్రామ పాలన గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణలో భాగంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలకు జూనియర్ అసిస్టెంట్ క్యాడర్లో జీపీఓలను నియమించాలని నిర్ణయించిన విషయం తెలిసిందే. అయితే దీనికి పూర్వ వీఆర్ఓలు వీఆర్ఏల నుంచి పెద్దగా ఆసక్తి వ్యక్తం కావడం లేదు. ఇది మనకు జూన్ జూన్లో వచ్చినటువంటి నోటిఫికేషన్. జూన్ ఇరవై ఏడున జరిగిన ఎగ్జామ్లో రెండు వేల పద్నాలుగు మంది ఎగ్జామ్ రాసినట్టుంది. ఈ రెండు వేల పద్నాలుగు మందికి రిజల్ట్ ఇచ్చారు. ఆ రిజల్ట్ కూడా నేను చూపిస్తా కింద. పదిహేను వందల యాభై ఆరు మంది క్వాలిఫై అయ్యారు. పాతోళ్ళేమో మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది. ఇప్పుడు టోటల్గా ఐదు వేల ఒక్క మంది, ఐదు వేల ఒక్కరు మాత్రమే దీనికి ఎంపికైనట్టు కనిపిస్తుంది ఇక్కడ ఉన్నటువంటి సమాచారం ప్రకారం. ఐదు వేల నూట పది దాదాపుగా యావరేజ్. ఇక్కడ మీరు టోటల్ చేసుకుంటే ఉన్నటువంటి ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు నుంచి తీసేస్తే మీకు రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇది జీపీఓ జూలై రెండు వేల ఇరవై ఐదు ఇచ్చినటువంటి రిజల్ట్. ఇందులో నేము, హాల్ టికెట్ నెంబరు, రిజల్ట్లో క్యూ, ఎన్క్యూ, ఏబి ఈ మూడు కనిపిస్తుంటాయి. క్యూ అంటే క్వాలిఫై, ఎన్క్యూ అంటే not qualify, AB అంటే యాబ్సెంట్. ఇది స్టేట్ ర్యాంక్ ఇచ్చారు. మనకి ఈ విధంగా చూస్తే పదిహేను వందల యాభై మందిని యాభై ఆరు మంది క్వాలిఫై అయ్యారు. మొత్తం రిజల్ట్ రెండు వేల పద్నాలుగు మందికి సంబంధించిన రిజల్ట్ ఇచ్చారు. ఇంకా మిగిలిన పోస్టులు ఐదు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది జీపీఓ పోస్టులకు నోటిఫికేషన్ రావాల్సి ఉందని మన ఫ్రెండ్సే క్యాల్కులేట్ చేసి పెట్టిరు. దానికి సంబంధించి వివరణ ఇది.
రెండు రోజుల్లో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల meritlist, మొదలవనున్న సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ, ఈ వీకెండ్లో స్టాఫ్ నర్స్ పోస్టుల meritlist. తెలంగాణలో మరో కొలువుల జాతరకు అంతా సిద్ధమైంది. వైద్య ఆరోగ్య శాఖలోని వచ్చే రెండు విభాగాల్లో కీలక ఉద్యోగాల ఎంపికకు ఇప్పటికే ప్రభుత్వం పూర్తి స్థాయిలో సన్నాహాలు చేసింది. ఇందులో ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూతో పాటు నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి కావడంతో ఈ రెండు ఉద్యోగాల అవకాశ ఆశావాహుల్లో ఆశలు చిగురిస్తున్నాయి. ఇవి ఉద్యోగాల లెక్కలు. రాష్ట్రంలో గతంలో ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ దృష్ట్యా పోయిన సంవత్సరం సెప్టెంబర్లో నోటిఫికేషన్ జారీ చేశారు. నవంబర్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నిర్వహించారు. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ పోస్టులకు గాను మొత్తం ఉద్యోగాల సంఖ్య పన్నెండు వందల ఎనభై నాలుగు ఉండగా ఇప్పటి వరకు నాలుగు వేల ఒక వంద తొంభై నాలుగు మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయింది. ఈ ఉద్యోగాల కోసం మొత్తం ఇరవై నాలుగు వేల నలభై ఐదు మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. ఇందులో అర్హత గల వారిని మొదటి దశలో ఎంపిక చేశారు. చివరగా పూర్తి స్థాయిలో అర్హులైన వారిని ఫైనల్ చేయనున్నారు. దీంతో మరో రెండు రోజుల్లో వీరికి సంబంధించిన meritlist release కానుంది. వారాంతంలో ఫైనల్ లిస్ట్. ఇదే ఇక ఆదేశాల అదే శాఖ పరిధిలోకి వచ్చే నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి కాగా రెండు వేల మూడు వందల పన్నెండు పోస్టులు అందుబాటులో ఉన్నాయి. ఈ పోస్టులకు గాను మొత్తం నలభై రెండు వేల రెండు వందల నలభై నాలుగు మంది అభ్యర్థులు అప్లై చేసుకున్నారు. వీరికి సంబంధించిన ఫైనల్ లిస్ట్ ఈ వారాంతంలో అంటే శనివారం లోపల దీనికి సంబంధించిన లిస్టు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆర్టీసీలో డిసిప్లినరీ యాక్షన్ కింద జాబ్ కోల్పోయిన వారికి తిరిగి ఉద్యోగాలు, ఆర్టీసీ యాజమాన్యం హర్షం. గతంలో చిన్న చిన్న తప్పులు చేసి క్రమశిక్షణ ఉల్లంఘించారనే కారణాలతో జాబ్ నుంచి తీసేసిన పలువురు డ్రైవర్లు, కండక్టర్లు, శ్రామికులను తిరిగి ఉద్యోగాలకు ఇవ్వాలని ఆర్టీసీ యాజమాన్యం నిర్ణయించింది. ఈ నిర్ణయంపై ఆర్టీసీ యూనియన్లు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. మొదటి విడతలో సోమవారం ఎనిమిది మందికి తిరిగి ఉద్యోగాలు ఇచ్చారు. ఇందులో ఐదుగురు కండక్టర్లు ఉండ్రు, ఇద్దరు డ్రైవర్లు, ఒకరు శ్రామిక్. ఈ ఎనిమిది మందిలో విడతల వారీగా మరికొందరిని తిరిగి ఉద్యోగంలోకి తీసుకోనున్నారు. డిసిప్లినరీ యాక్షన్ కింద మేనేజ్మెంట్ ఇప్పటి వరకు సుమారు నాలుగు వందల మందిని తొలగించింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిపై ఒక కమిటీ వేసి గతంలో మంచి ట్రాక్ రికార్డు ఉన్నవారిని గుర్తించి తప్పులను క్షమించాలని యాజమాన్యం భావించింది. ఇందులో భాగంగానే మొదటి విడతలో ఎనిమిది మందికి తిరిగి ఉద్యోగాలు ఇచ్చింది. అయితే మళ్ళీ ఉద్యోగం పొందిన వారికి మాత్రం పాత సీనియారిటీ ఉండదు, కొత్తగా ఉద్యోగం చేరినట్లుగానే యాజమాన్యం గుర్తిస్తుంది. మరోవైపు యాజమాన్యం చిన్న చిన్న తప్పులు చేసిన వారిని క్షమించి తిరిగి ఉద్యోగాల్లో తీసుకుంటున్నందుకు ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శులు వీళ్లకు సీనియారిటీ ఉండదు. వీళ్ళది ఏదైతే మినిమం బేసిక్ ఉందో ఆ మినిమం బేసిక్ ప్రకారమే వాళ్ళకి శాలరీస్ చెల్లిస్తారని కూడా వాళ్ళకి ఇచ్చిన ప్రొసీడింగ్స్లో ఉంది.
టీచర్ల ప్రమోషన్లలో ఎస్సీ వర్గీకరణ, మూడు గ్రూపులుగా లిస్టులు రెడీ, రాష్ట్రంలో ఫస్ట్ టైం అమలు. రాష్ట్రంలో తొలిసారిగా టీచర్ల ప్రమోషన్లలో ఎస్సీ వర్గీకరణ అమలు చేయబోతున్నారు. దీనికి అనుగుణంగా స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు మూడు గ్రూపులుగా ప్రమోషన్ల లిస్టు రెడీ చేశారు. సోమవారం వెబ్సైట్లో హెడ్ మాస్టర్ల తాత్కాలిక సీనియారిటీ లిస్టు ప్రకటించారు. ప్రమోషన్ల నిర్వహణపై హైకోర్టులో ప్రమోషన్లపై కేసుంది. మంగళవారం అంటే ఈరోజు కో కేట్ కోర్టు కేసు ఆధారంగా ముందుకు వెళ్లేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో తొమ్మిది వందల రెండు మంది స్కూల్ అసిస్టెంట్లకు హెచ్ఎంలుగా, రెండు వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది హెచ్జిటీలకు స్కూల్ అసిస్టెంట్ పిఎస్హెచ్ఎంలుగా ప్రమోషన్ ఇచ్చారు. ఇవ్వాల్సింది. మల్టీజోన్ వన్లో నాలుగు వందల తొంభై ఒకటి, మల్టీజోన్ టూ పరిధిలో నాలుగు వందల పదకొండు మంది స్కూల్ అసిస్టెంట్లకు హెచ్ఎంలుగా ప్రమోషన్ రానున్నాయి. దీనిలో ఎస్సీలో మూడు కేటగిరీలుగా ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఆధారంగా ప్రమోషన్లు ఇవ్వనున్నారు. ఈ క్రమంలో ఎస్సీ వర్గీకరణలో భాగంగా మల్టీజోన్ వన్లో మొత్తం జిల్లా పరిషత్ స్కూళ్ళలో ముప్పై రెండు మందికి, గవర్నమెంట్ స్కూళ్ళలో ఐదుగురికి ప్రమోషన్లు రానున్నాయి. దీనిలో ఎస్సీ గ్రూప్ వన్లో ముగ్గురికి, గ్రూప్ టూలో ఇరవై మూడు మందికి, గ్రూప్ త్రీలో పదకొండు మందికి పదోన్నతులు పొందనున్నారు. మరోపక్క మల్టీజోన్ టూలో ఎస్సీలకు గవర్నమెంట్ స్కూళ్ళలో పదకొండు మందికి, జిల్లా పరిషత్ స్కూళ్ళలో ఇరవై తొమ్మిది మందికి ప్రమోషన్లు లభించనున్నాయి. ఇది ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన వివరణ. ఇక పాలమూరుకు సంబంధించి ఇంజనీరింగ్ పీయూలో నూట డెబ్బై ఐదు మంది అడ్మిషన్. పాలమూరు యూనివర్సిటీలోని యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో నేటితో రెండో దశ కౌన్సిలింగ్ ముగిసింది. వివిధ కోర్సులు సిఎస్సి, సిఎస్డి, సిఎస్ఎంలలో ఆన్లైన్లో నూట డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు సెల్ఫ్ రిపోర్టింగ్ చేశారు. అందులో నూట డెబ్బై ఐదు మంది విద్యార్థులు ఒరిజినల్ సర్టిఫికేట్స్ యూనివర్సిటీలో సమర్పించి అడ్మిషన్ పొందారని ప్రిన్సిపల్ చెప్పారు. నేటి నుంచి ఎప్సెట్ ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్, అందుబాటులో పదహారు వేల ఐదు వందల సీట్లు. T G EAPCET final phase admission counselling మంగళవారం నుంచి ప్రారంభం కానుంది. ఈ నెల ఆరున సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండగా ఆరు ఏడు తేదీలో వెబ్ ఆప్షన్ల ప్రక్రియ, ఆగస్టు పదిన సీట్ల అలాట్మెంట్. రెండో విడతలో ఎనభై రెండు వేల ఐదు వందల ఇరవై ఒకటి మందికి సీట్లు అలాట్ అయ్యాయి. దీంతో కొత్తగా వచ్చిన సీట్లతో కలిపి పదహారు వేల ఐదు వందల సీట్లు స్టూడెంట్లకు అందుబాటులో ఉంటాయని అధికారులు ప్రకటించారు. తగ్గని ఆదరణ, ఏఐ లేఆఫ్లతో మారని ట్రెండ్, ఏటేటా పెరుగుతున్న అడ్మిషన్లు, డెబ్బై ఏడు కాలేజీల్లో వంద శాతం సీట్ల భర్తీ, నిరుడితో పోలిస్తే ఎనిమిది వేలు అధికం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హవా, లేఆఫ్ల భయం, ట్రంప్ టెంపరీతనం తదితర అనేక భయాందోళనలు పట్టి పీడిస్తున్న విద్యార్థులు వీటిని లెక్క చేయడం లేదు. తమ దారి బీటెక్ దారే అంటున్నారు. ఈ విపత్కర పరిస్థితుల్లోనూ రాష్ట్రంలో ఇంజనీరింగ్ విద్యకు ఆదరణ పెరిగింది. ఇన్ని భయాల నడుమ ఈ సంవత్సరం ఇంజనీరింగ్లో ఎనిమిది వేల అడ్మిషన్లు పెరిగినాయి.
ఆరేండ్లుగా పెరుగుతున్న ప్రవేశాలు. రాష్ట్రంలో గత ఆరేండ్లుగా బీటెక్లో ప్రవేశాలు ఊపందుకున్నాయి. అడ్మిషన్లు గణనీయంగా పెరిగినాయి. ఈ ఆరేండ్లలో ఆల్ టైమ్ రికార్డ్స్తో ముప్పై తొమ్మిది ముప్పై ఏడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది అడ్మిషన్లు పెరిగాయంటే డిమాండ్ ఎలా ఉందో అర్థం చేసుకోవాలి. రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఆరు వేల నూట ముప్పై నాలుగు మంది మాత్రమే చేరగా ఈ విద్యా సంవత్సరం ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఒకటి మంది ప్రవేశాలు పొందారు. గతంలో మొత్తం సీట్లు అరవై శాతం కూడా నిండని పరిస్థితి. ఈసారి ninety one point two eight percent నిండినాయి. కేవలం ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు సీట్లు మాత్రమే మిగిలిపోయినాయి. దానికి సంబంధించిన వివరాలు, కన్వీనర్ కోటా సీట్ల భర్తీ వివరాలు. రెండు వేల ఇరవై ఐదులో నూట డెబ్బై రెండు కాలేజీల్లో తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల తొంభై ఐదు సీట్లుంటే ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఒకటి భర్తీ అయినాయి. ఎనిమిది వేల నాలుగు వందల పద్నాలుగు ఖాళీ ఉన్నాయి. ఇక్కడ క్లియర్గా ఈ టేబుల్ ఒక్కసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. బీపీఈడి, డిపిఈడి కోర్సుల్లో సీట్ల అలాట్మెంట్. బీపీఈడి, డిపిఈడి కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన PECET first phase seat allotment ప్రక్రియ పూర్తయింది. కన్వీనర్ కోటా కింద మొత్తం పదహారు వందల యాభై తొమ్మిది సీట్లు ఇచ్చారు. వీటిలో ఒక వెయ్యి ఎనభై మందికి వెబ్ ఆప్షన్లు ఇవ్వగా వారిలో తొమ్మిది వందల యాభై ఆరు మంది సీట్లు అలాట్ అయ్యాయని అడ్మిషన్ కన్ కన్వీనర్ పాండురంగారెడ్డి తెలిపారు. బీపీఈడిలో పదమూడు వందల ఎనభై ఐదు సీట్లకు ఏడు వందల పద్దెనిమిది, డిపిఈడిలో రెండు వందల డెబ్బై నాలుగు సీట్లకు రెండు వందల ముప్పై ఎనిమిది సీట్లు నిండినట్లు పేర్కొన్నారు. సీట్లు పొందిన వాళ్ళు ఈ నెల ఎనిమిదిన రిపోర్ట్ చేయాలి. ఇక నేవీలో ఆఫీసర్ పోస్టులు. ఇండియన్ నేవీలో షార్ట్ సర్వీస్ కమిషన్ కోర్సుల్లో ప్రవేశాల కోసం ప్రకటన విడుదలైంది. మొత్తం ఖాళీలు రెండు వందల అరవై పోస్టులు. Short service commission S S C officer June రెండు వేల ఇరవై ఐదు కోర్సు. బ్రాంచ్లు executive, naval operations, air traffic control, logistics, law education తదితరులు. దరఖాస్తులు ఆన్లైన్లో చేయాలి. చివరి తేదీ సెప్టెంబర్ ఒకటి. ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు. ఈ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేయండి. ఎవరికో ఒకరికైతే యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you.